Audio Jungle.
ఓ ఉపాధ్యాయుడు, ఓ పోలీస్ అధికారి, ఇంకో బ్యాంక్ అధికారి, ఈ ముగ్గురు కలిసి ఓ నౌకలో ప్రయాణిస్తూ ఉన్నారు. సముద్రం మధ్యకి నౌక చేరగానే ఒక సముద్ర రాక్షసుడు వారి ముందు ప్రత్యక్షమయ్యాడు. మిమ్మల్ని తినేస్తా అని పెద్దగా కేకలు పెడుతున్నాడు. ముగ్గురు భయంతో వణికిపోతున్నారు. వారు భయపడ్డం చూసిన రాక్షసుడికి ఒక చిలిపి ఆలోచన వచ్చింది. వాళ్ళతో ఇలా అన్నాడు, మీ ముగ్గురు మీకు తోచింది సముద్రంలోకి విసిరివేయండి. నేను తెచ్చి ఇస్తే గెలుపు నాదే. ఆ వస్తువుని తేలేకపోతే గెలుపు మీది. వాళ్ళని వదిలేస్తాను. వాళ్లకు నేను జీవితాంతము బానిసగా ఉంటాను అన్నాడు. సరేనని ముందుగా బ్యాంక్ అధికారి తన చేతి వజ్రపు ఉంగరాన్ని విసిరేశాడు. సముద్రంలోకి మునిగి కాసేపటికి రాక్షసుడు ఆ ఉంగరాన్ని తెచ్చి ఆ వ్యక్తిని మింగేశాడు. తర్వాత పోలీస్ అధికారి తన చేతికున్న ఖరీదైన వాచ్ని ఆ నీళ్ళల్లోకి విసిరేశాడు. రాక్షసుడు సముద్రంలోకి దూకి దాన్ని తెచ్చేసి అతనిని కూడా మింగేశాడు. ఇంకా ఉపాధ్యాయుడి వంతు వచ్చింది. అతను కొంచెం యోచన చేసి తన దగ్గర ఉన్న నీళ్ల సీసా మూత తీసి అందులోని నీళ్లను సముద్రంలోకి దారగా పోశాడు. నా మంచినీళ్లను నాకు తెచ్చి ఇవ్వు అన్నాడు. ఆ దెబ్బకి రాక్షసుడికి దిమ్మ తిరిగిపోయింది. రాక్షసుడు తన ఓటమిని ఒప్పుకొని అతనికి బానిసగా ఉంటానని ఒప్పుకున్నాడు. నా స్నేహితులిద్దరిని బతికించు అని ఆజ్ఞాపించాడు. వారిద్దరిని కక్కేశాడు. మంచి పని చేశావు. ఇంకా ఎవరినీ ఇలా బాధించకుండా ఉంటానంటే నిన్ను బానిసత్వం నుంచి విముక్తుడిని చేస్తాను అని అన్నాడు. రాక్షసుడు అలా చెయ్యనని ప్రమాణం చేసి సముద్రంలోకి దూకి మాయమైపోయాడు. ఎంతటి ఆపద వచ్చినా ఆలోచించేవాడే ఉపాధ్యాయుడు. ఊపిరి ఉంటే ఉపాధ్యాయుల్లా బతుకుతా అనేవాళ్ళు పెద్దలు.